మన యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియోస్కి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అయితే మరి మార్కెట్లో చాలామంది యూట్యూబ్లో చూడని వాళ్ళు, వర్క్షాప్లకు అటెండ్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటుంటారు. మరి వారందరి కోసం మనం కర్నూలులో ఈ నెల 24వ తేదీన ఒక మెగా వర్క్షాప్ని నిర్వహించబోతున్నాం. EditPoint India and Fototech India కలిసిన తర్వాత ఎడ్యుకేషన్ని మెయిన్ ప్రధానంగా చేసుకుంటూ, అంటే విద్య, విజ్ఞానం, వినోదం అనే కాన్సెప్ట్ తోటి ముందుగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా workshop చేయాలని నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగా మొట్టమొదటి workshop మన కర్నూలులో భార్గవ్ గారు వారి ఖచ్చితంగా ఫోన్ చేసి మాకు workshop కావాలన్నారు కాబట్టి మనం వర్క్షాప్ను ఆర్గనైజ్ చేస్తున్నాము. అందులో AI technology, సరికొత్తగా AI technology వస్తుంది. మరి ఏఐ టెక్నాలజీలో ఫోటోగ్రఫీని ఎలా వాడాలి, డిజైనింగ్ ఎలా చేసుకోవాలి, వీడియో ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి, అండ్ వీడియో ఎడిటింగ్లో లేటెస్ట్ ట్రెండ్స్ ఏమున్నాయి, వాటిని ఏ విధంగా ఏఐకి అనుసంధానం చేయొచ్చు, ఇవన్నీ కూడా చాలా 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 టాపిక్స్ మనకు ఆ రోజు ఉండబోతున్నాయి. అంతేకాకుండా మన వ్యాపారాన్ని ఏ విధంగా చేసుకోవాలి, ఒక bissness టూల్స్ అనేది కూడా మనం ఆ రోజు చెప్పబోతున్నాం. మరి ఎందుకు ఆలస్యం, కింద ఇచ్చిన డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయిన వారికి మాత్రమే ఎంట్రీ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా రిజిస్టర్ చేసుకోండి. అండ్ మీ జిల్లాల్లో ఎక్కడైనా మీకు workshop కావాలంటే నేరుగా నన్ను సంప్రదించండి. త్వరలో మనం ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా వర్క్షాప్స్ నిర్వహించబోతున్నాం. Thank you, thank you very much.